ఆర్యవైశ్య సంఘం పెద్దలు వారు కూడా వేదికపైకి రావాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. మనందరం కూడా కార్యక్రమం తొందరలో అయిపోగొట్టుకుందాం. మరి ఒకసారి ముదిరాజ్ సంఘం పెద్దలు శివయ్య గారిని కూడా వేదికపైకి రావాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. మన అందరం కూడా ఒకసారి ఇక్కడ మాజీ సైనికులు శ్రీనివాస్ రెడ్డి గారు, మరి హరిభూషణ్ గారు ఉన్నారు. వాళ్ళందరూ ఒకసారి గట్టిగా చప్పట్లతోటి మనందరం కూడా ఆ చేతిలో ఉన్న వాళ్ళందరూ కూడా ఒకసారి మరి వీళ్ళు మరి ఈ దేశం కోసం పనిచేసేటువంటి సైనికులు, మరి వీళ్ళందరినీ కూడా మరొకసారి మనందరం గట్టిగా భారత్ మాతాకి వందే వందే వందే. బాబు మధ్యలో ఎవరు ఫోటోలు దిగొద్దు తమ్ముడు, ఫోటోలు పనిచేసి అందరికి సైడ్ ఉందాం. ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు ఆపరేషన్ సింధు విజయవంతమైన సందర్భంగా మరి దేశవ్యాప్తంగా కూడా తిరంగ ర్యాలీలు నిర్వహిస్తూ మరి సైనికులకు మనందరం కూడా వందనం తెలుపుతూ నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వంలో ఒక అద్భుతమైనటువంటి విజయం సాధించినటువంటి నరేంద్ర మోడీ గారిని కూడా మనందరం కూడా ఒక్కసారి గట్టిగా భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ అందరూ కూడా మద్దతు తెలుపుతూ మరి ఈ యొక్క షాద్ నగర్ పురవీధుల్లో ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి రాజ్ భూపాల్ గారు, భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు, వారిని కూడా ఒకసారి గట్టిగా చప్పట్లతో స్వాగతిద్దామని చెప్పేసి కోరుకుంటూ మరి వేదికమైనటువంటి పెద్దలు నాగిళ్ళ గోపాల్ గారు, మరి గోపాల్ గుప్తా గారు, వారు స్వతంత్ర సమరయోధులు, ఇక్కడ రజాకారులకు వ్యతిరేకంగా జరిగిన పోరాటంలో మరి సాక్షిగా ఉన్నటువంటి వ్యక్తి, ఈ రోజు మన యొక్క ర్యాలీలో మనందరినీ కూడా ఉత్సాహపరుస్తూ వచ్చినటువంటి వారిని కూడా ఒకసారి మనందరూ కూడా చప్పట్లతో వారిని కూడా స్వాగతిద్దామని చెప్పేసి కోరుకుంటూ మరి ఈ కార్యక్రమంలో అనేక మంది డాక్టర్స్, అదేవిధంగా అనేక కుల సంఘాల నుంచి వచ్చిన పెద్దలు, మహిళలు అందరూ కూడా పెద్ద ఎత్తున మీ అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మరి మిత్రులారా మనందరం ఒకటే గుర్తు పెట్టుకోండి, పహల్గాంలో జరిగినటువంటి ఇరవై ఆరు మంది మన యొక్క భారత యొక్క మరి పౌరులను మరి విచక్షణ రహితంగా ఏదైతే కాల్చి చంపారో దానికి ప్రతీకారంగా మరి మన యొక్క భారత సైన్యం నరేంద్ర మోడీ గారి యొక్క నేతృత్వంలో మరి ఒకే మూడు రోజుల్లో ముప్పై నిమిషాల్లో మరి మన యొక్క లక్ష్యాన్ని సాధించింది ఈ యొక్క మన యొక్క ఈ యొక్క సైనికులు అని చెప్పేసి మనందరం కూడా గర్వంగా మనందరం కూడా గర్వపడవలసిన సందర్భం. మరి ఈ దాంట్లో మన యొక్క లక్ష్యం ఒకటే, తీవ్రవాదం అంతం, ఇది భారతదేశం యొక్క పంతం. పాకిస్తాన్ యొక్క తీవ్రవాదాన్ని ప్రపంచానికి చూపించాలనుకున్నాం. పాకిస్తాన్ లో ఎక్కడైతే మరి ఏదైతే తీవ్రవాదులు ఈ యొక్క స్థావరాలలో మరి మన దేశం నుంచి నిరంతరం ఈ యొక్క తీవ్రవాదాన్ని ఉసుగొలుపుతున్నటువంటి స్థావరాలు.
అన్నింటినీ కూడా భారత సైనికులు మొట్టమొదటిసారిగా మనం అందరం కూడా మరి భారత సైనిక గడ్డ నుంచి మరి పాకిస్తాన్ లోని తొమ్మిది స్థావరాలను మనం నేలమట్టం పెడితే వందలాది మంది తీవ్రవాదులు చనిపోయారు. మన లక్ష్యం పాకిస్తాన్ అంతం లేకపోతే ఇది కాదు, తీవ్రవాదాన్ని అంతం చేయాలనుకున్నాం. దానికి ప్రతీకారంగా పాకిస్తాన్ జవాబిస్తే పాకిస్తాన్ మనపై దాడి చేసి మన యొక్క అమాయకమైనటువంటి పౌరులను, కాశ్మీర్ పౌరులను మళ్ళీ చంపితే మరి భారతదేశం యొక్క సైనిక దళాలు మరి మరి ప్రతిస్పందించి కేవలం మూడు రోజుల్లో మరి పాకిస్తాన్ లోని పదకొండు ఎయిర్ బేస్లన్నిటి కూడా మరి ధ్వంసం చేసింది. అంత గొప్ప శాస్త్ర సాంకేతికత ఈ రోజు భారతదేశానికి ఉందని మనం అందరం గర్వపడాలని చెప్పించుకోతా ఉన్నాం. అందుకోసం దీంట్లో మనం విజయం సాధించాం. మనం ఈ యొక్క విజయం ద్వారా ప్రపంచానికి ఒక విషయం తెలిసింది. ఈ రోజు అమెరికా యొక్క క్షిపణులు కావచ్చు, చైనా యొక్క క్షిపణులు కావచ్చు, తుర్కిస్తాన్ నుంచి వచ్చినటువంటి డ్రోన్లు కావచ్చు, ఏవి కూడా భారతదేశానికి సంబంధించినటువంటి ఆకాశ మిసైల్ కు ఇవన్నీ ఏవి ధీటుగా కావని చెప్పేసి ఈ రోజు ప్రపంచానికి మన భారత యొక్క శక్తి అనేది ఈ యొక్క ఆపరేషన్ సింధూర్ ద్వారా మనకు ఇవాళ తెలియజేశాం. అందుకోసం మనందరం మనం ఈ యొక్క భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నాయకత్వంలో వారికి మద్దతు తెలుపుతూ మన సైనికులకు అందరం కూడా ఈ యొక్క వారికి మద్దతు పలుకుతూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న మరొకసారి మీ అందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. భారత్.